బీఆర్ఎస్ పార్టీలో అంతర్గత పోరు అనూహ్య మలుపులు తిరుగుతోంది. ఎమ్మెల్సీ KCR కుమార్తె Kavithaని సస్పెండ్ చేయడంతో ఈ వ్యవహారం సద్దుమణుగుతోంది అనుకుంటే ఈ ఎపిసోడ్లో రోజుకొక ట్విస్ట్ బయటపడుతోంది. Kavitha విమర్శలు చేసినప్పుడు యూకేలో ఉన్న Harish Rao ఇప్పుడు తిరిగి వచ్చారు. వెంటనే ఎర్రవల్లిలోని ఫామ్ హౌస్లో KCR తో భేటీ అయ్యారు. ఈ సమావేశంలో B R S working president K T Rama Rao, అదేవిధంగా మాజీ మంత్రి లక్ష్మారెడ్డి, పోచంపల్లి శ్రీనివాసరెడ్డి, శంభీపూర్ రాజు కూడా పాల్గొన్నారు. తెలంగాణ రాజకీయాల్లో తాజా పరిణామాలు, పార్టీ భవిష్యత్తు వ్యూహాలపై ఈ సమావేశంలో చర్చలు జరిగాయి. అదే సమయంలో కాళేశ్వరం అంశంపై కూడా చర్చించినట్లుగా తెలుస్తోంది. సిబిఐ డైరెక్టర్ స్వయంగా హైదరాబాద్ రావడంతో సీరియస్ గా విచారణ జరుగుతుంది అని అనుకుంటున్నారు. ఇది పూర్తిగా కాళేశ్వరంపై జరుగుతున్న కుట్రగా ప్రజల్లోకి తీసుకువెళ్లాలి అని KCR నాయకులకు సూచిస్తున్నారు. Kavitha సొంత పార్టీ పెట్టే అవకాశాలపై కూడా చర్చించారు. ఇక Kavitha పార్టీ పెడితే అనుసరించవలసిన వ్యూహంపై కూడా ఓ అభిప్రాయానికి వచ్చినట్లుగా తెలుస్తోంది. ఇలా KCR సీరియస్ గా చర్చలు సాగిస్తున్న తరుణంలో సోషల్ మీడియాలో Kavitha వర్సెస్ Harish Rao అభిమానుల మధ్య డైలాగ్ వార్ నడుస్తోంది. ఈ క్రమంలో హరీష్ ను ఉద్దేశించి ఓ యువతి చేసిన వీడియో ఇప్పుడు viral గా మారింది. ఓ వీడియోలో యువతి మాట్లాడుతూ, నా దృష్టిలో Harish Rao most eligible C M candidate అని కామెంట్ చేసింది. ఇక Harish Rao కు రూరల్ తెలంగాణపై మంచి పట్టుంది అని, బీఆర్ఎస్ క్యాడర్ మొత్తాన్ని శాసించగలరు అని చెప్పుకొచ్చింది. ఈ వీడియోపై Kavitha అభిమానులు విమర్శలు గుప్పిస్తున్నారు. ఈ వీడియోలో మాట్లాడుతున్న యువతి Harish Rao బంధువు అని, తాను సీఎం అవుతాను అని హరీష్ రావే ఇలా చెప్పించుకుంటున్నారు అని టార్గెట్ చేస్తున్నారు. Harish Rao తన ప్రణాళికను అమలు చేస్తున్నారు అని నిలదీస్తున్నారు. హరీష్ లేకుంటే కేటీఆర్ లేరు అని చెప్పించుకుంటున్నారు అని, అంతేకాక KCR కంటే ఎక్కువ హరీష్ రావే పనిచేస్తారు అని చెప్పుకుంటున్నారు. ఇప్పుడు ఏకంగా సీఎం అవుతాను అని చెప్పించుకుంటున్నారు అని కామెంట్స్ చేస్తున్నారు. అసలు ఇంతకు కేటీఆర్ను ఏం చేద్దామనుకుంటున్నారు అంటూ Kavitha అభిమానులు ట్వీట్ చేస్తున్నారు. అదే సమయంలో Harish Rao అభిమానులు రియాక్ట్ అవుతున్నారు. తమ నేతకే ఉన్న ఎంతో మంది అభిమానుల్లో కొందరికి హరీష్ అన్న సీఎం కావాలి అనే కోరిక ఉండవచ్చు అని, ఆ అభిమానంతోనే పోస్ట్ చేసి ఉండవచ్చు అని, దీనిని కూడా రాజకీయం చేయటం ఏంటి అని వారు ప్రశ్నిస్తున్నారు. మొత్తంగా Harish Rao సీఎం అనే అంశం ప్రజల్లోకి రావడంతో బీఆర్ఎస్ రాజకీయం ఎలాంటి మలుపు తిరుగుతుంది అనేది ఆసక్తిగా మారింది.